హాయ్ వ్యూవర్స్, తెలుగుదేశానికి ఇటు వైఎస్ఆర్సీపీకి రెండింటికి ఒక డిఫరెన్స్ అన్నది క్లియర్గా చిన్నపిల్లడు సైతం అర్థమవుతుంది. ఏంటి ఆ డిఫరెన్స్ అన్నప్పుడు, తెలుగుదేశం సైడు ఇంటలెక్చువల్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు, మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. వైఎస్ఆర్సీపీ సైడ్ చూసుకుంటూ ఉన్నట్టయితే మాస్క్ బాగా దగ్గర అయ్యే విధంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు, ఓర మాస్ వేలు మాట్లాడే బ్యాచ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అవునా కాదా ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. మొన్నటిగా మొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో, పట్టభద్రులు అంటే ఎమ్మెల్సీ తెలిసిందే కదా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, డిగ్రీ పీజీలు చేసిన వాళ్ళు, అందులో మళ్ళీ ఉద్యోగులు ఉంటారు, నిరుద్యోగులు అంతా ఉంటారు, అంటే బాగా చదువుకున్న వాళ్ళు. ఇందులో ఘోరాతి ఘోరంగా వైసీపీలో ఓడిపోయారు మొన్న. అప్పుడు మన సజ్జల రామకృష్ణ గారు చెప్పింది ఏంటి బాగా గుర్తు తెచ్చుకోండి, వీళ్ళు మా ఓటర్లు కాదు, మా ఓటర్లు వేరే ఉన్నారు అని చెప్పేసి భయంకరమైన మీమ్స్, ట్రోల్స్ అన్నీ వచ్చాయి. బట్ ఆయన కరెక్ట్గా చెప్పాడు. ఆయన ఉద్దేశంలో వాళ్ళ ఓటర్లు అంటే ఎవరు? సరిగా చదువుకోలేని వాళ్ళు, చదువుకున్నా సరే కూలీనాలు చేసుకుంటూ బతుకుతున్న వాళ్ళు, అండ్ ప్రభుత్వం ఇచ్చే పథకాల డబ్బులు అంటే అవి తీసుకొని మాకు ఇవే చాలు, మాకు ఇక ఉద్యోగాలు వద్దు, డెవలప్మెంట్ మాకు వద్దు అన్న వేళ ఆలోచించేవాళ్ళు. ఆయన ఉద్దేశం అది. మీరు అనొచ్చు వైసీపీ సైడ్ కూడా చదువుకున్న చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదండి అని. ఎస్ చూపిస్తున్నారు, కానీ ఎవరు వాళ్ళు? వైఎస్ఆర్ అంటే అభిమానం ఉన్నవాళ్ళు, లేదా జగన్ అంటే అభిమానం ఉన్నవాళ్ళు, లేదా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదో ఒక ఉద్యోగంలో ఉన్నవాళ్ళు కావచ్చు, లేదంటే ఏదో ఒక లబ్ధి పొందిన వాళ్ళు కావచ్చు. న్యూట్రల్గా ఉన్న వాళ్ళు ఉంటారు చూశారు, వాళ్ళు ఏ పార్టీకి ఓటు వేస్తారనేది అత్యంత కీలకం. ఆ విషయానికి వచ్చినట్టయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటప్పుడైనా, చంద్రబాబు నాయుడు మాట్లాడేటప్పుడైనా, టీడీపీ వాళ్ళు మాట్లాడేటప్పుడైనా, వైసీపీలో మాట్లాడేటప్పుడైనా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎవరిని ఎవరితో కంపేర్ చేస్తున్నారు అనేది అత్యంత కీలకం. జనాలు చూసేది ఇవే. అవి మనం నిన్న మాట్లాడుకున్నాం, నరకాసురుడు ఏమన్నా జగన్ జైలు మేట, లేదన్నప్పుడు వైఎస్ఆర్ క్లాస్మేటా? చంద్రబాబు నరకాసురుడు ఇద్దరు కంపేర్ చేస్తే చంద్రబాబు కన్నా నరకాసురుడే బెస్ట్, నరకాసురుడిని నమ్మొచ్చేమో కానీ చంద్రబాబు నమ్మలేమని చెప్పేసి అన్నాడు ఈయన. అసలు నరకాసురుడిని ప్రజలు నమ్మే సందర్భం అసలు ఎక్కడన్నా వచ్చిందా? నరకాసురుడికి సంబంధించి అతని యొక్క మరణ రహస్యం ఏంటి అన్నప్పుడు అతను తల్లి వల్లనే చనిపోతాడు అన్నదానికి సంబంధించి మెయిన్ అక్కడ. అండ్ తర్వాత వచ్చేసి దీపాలు సంబరాలు అనుకున్నప్పుడు అలా, అండ్ నరకాసురుడు వచ్చేసి అసురుడు అన్న వేలో ఇలా ఎక్కడ చూసినా మొత్తం నెగిటివే కనిపిస్తూ ఉండేది, పాజిటివ్ అనేది అసలు ఎక్కడ కనిపిస్తుంది. అలాంటప్పుడు చంద్రబాబు కన్నా నరకాసురుడే మేలన్న వర్డ్ అసలు ఎందుకు యూజ్ చేయాల్సి వచ్చింది? సరే చంద్రబాబు అంత నెగిటివ్గా చూపించాడు అనుకుందాం, ఇదేం కరం మన రాష్ట్రానికి అని చెప్పేసి చంద్రబాబు సభలు పెడుతూ ఉంటే, మీటింగ్లు పెడతా ఉంటే జనాలు ఎట్లా వస్తున్నారు, ఏ రేంజ్లో వస్తూ ఉన్నారు, మరి ఎలా వస్తారు వాళ్ళంతా? మరి ఎవరు?
జగన్ ఉద్దేశంలో వాళ్ళంతా అసురులా, వాళ్ళు కూడా రాక్షసులా? నరకాసురుడి సైడ్ ఉన్నటువంటి వాళ్ళు రాక్షసులైతే ఈరోజు చంద్రబాబు సైడ్ ఉన్నటువంటి వాళ్ళు రాక్షసులా? మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాక్షసులతో పోలుస్తున్నాడా? కాదు కదా. అలా కనుక అన్నట్టు ఇంకేం జగన్ ప్రభుత్వం కూలిపోయింది, జనాలు ఓట్లేరు. నేను నిన్న చెప్పున్నా కంపారిజన్, జగన్కి ఎవరైతే స్క్రిప్ట్ రాసిస్తున్నారో వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు. నరకాసురుడు, నారా చంద్రబాబు నాయుడు, నారా నరా కలిసింది కదా అని చెప్పేసి స్క్రిప్ట్ ఇచ్చేస్తా ఉన్నారు. చూసుకోవాలి కదా. ఈరోజు చంద్రబాబు నాయుడికి స్క్రిప్ట్ రాసిచ్చారా, లేదన్నప్పుడు చంద్రబాబు ఎవరితో డిస్కస్ చేస్తాడా, లేదా చంద్రబాబు ఓనని నాకు తెలియదు. కానీ ఆయన మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో ఇది మాట్లాడే విధానం, అబ్బా ఇది కదా కంపారిజన్ అన్న వేలో నాకు అనిపించింది. ఇక జగన్ ఎవరు తుగ్లక్ అనరు. ఈవెన్ తుగ్లక్ అనాల్సి వచ్చినా సరే చాలామందికి తెలియదు అసలు. తుగ్లక్ నిజంగా చెప్తే చాలా తెలియగలవాడు, చాలా మంచోడు, మంచి ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ ఉన్నాడు. రాజధానిని ఢిల్లీ నుంచి దౌలతాబాద్కు మార్చుకున్నా, లేదు అన్నప్పుడు కరెన్సీ వద్దని చెప్పేసి తోలు నాణ్యాలు ముద్రించినా, ఇవన్నీ కూడా ఒకప్పుడు నాణ్యాలతో ఏ రాజ్యంలో అయినా సరే నడుస్తూ ఉండేవి. బట్ రాను రాను ఏమైంది, ఇప్పుడు మన దగ్గర కరెన్సీ అంటే ఏంటి, నోట్లే కదా. అది ఎప్పుడో ఆలోచించున్నాడు. అంటే అప్పుడు ఉన్నటువంటి ప్రజానికానికి తగ్గట్టుగా ఆలోచించలేకపోయాడు, ఫ్యూచర్ని ఆలోచించాడు. బట్ ఆ విషయానికి సరైన వేలో ప్రొజెక్ట్ చేసుకోలేక ఈ రాజధాని విషయంలో ప్రజలు అటు ఇటు తిప్పి ఇబ్బంది పెట్టాడు. లైక్ ఈ వేళ తుగ్లక్తో ఆయన పోల్చారు. తుగ్లక్ అంటే చాలామంది ఇప్పుడు తెలియక అదేదో భూతపదం అనుకుంటా ఉంటారు. తుగ్లక్ అంటే ఒక రాజు నాయన, వాడు బాగా తెలియగలడు. సో జగన్ ఆ తుగ్లక్తో పోల్చిన ప్రతి వైసీపీలో ఏ ఏంటి మా జగన్ తిడుతున్నారు తిడుతున్నారు ఫీలింగ్ వచ్చేస్తుంది వాళ్ళకైతే. తుగ్లక్ అంటే ఒక రాజు పేరు అనే విషయం వాళ్ళు మర్చిపోతా ఉన్నారు. ఇక ఇప్పుడు ఎవరు కూడా జగన్ తుగ్లక్ అనరు అనమాట. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సరైన పోలికతో పోల్చాడు. ఏమని, పిచ్చోడి చేతిలో రాయిలాగా అధికారం ఉంది, దాంతో ఎవరి మీద పెడితే వాళ్ళ మీద కొడతా ఉన్నాడు, ఇక నుంచి అలా కొట్టనే వద్దు, ఆ రాయితో ఆ పిచ్చోడిని కొట్టుకునిద్దాం, అలా చేద్దాం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అన్నాడు. అవునా కాదని చెక్ చేస్తే రాష్ట్రంలో రివర్స్ టెండరింగ్లు కావచ్చు, బిల్స్ పెండింగ్ కావచ్చు, పూర్తయినటువంటి టిడ్కో ఇల్లు ఇవ్వకుండా ఆపటం కావచ్చు, అదేవిధంగా మరికొన్ని చోట్ల రోడ్లు వేయకుండా ఉండటం కావచ్చు, లేదన్నప్పుడు నిరుద్యోగులకి మెగా డిఎస్ఎన్ కావచ్చు, జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఇవన్నీ కూడా అధికారం రాగానే ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఉంచే ఉన్నాడు, ఏదో చేస్తున్నాడు అని వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చినాడు. సో కంపారిజన్ కావచ్చు, పోలిక కరెక్ట్గానే ఉంది. ఇక అన్ని అసలైనది ఇది నాకు బాగా నచ్చింది. ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, అద్భుతంగా నేను పరిపాలన అందిస్తా, రాజైన రాజ్యాన్ని మించిన నేను పరిపాలన అందిస్తా, ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒక్క అవకాశం అంటూ అవకాశం తీసుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఏ రకంగా? ఆనాడు రావణాసురుడు కూడా సీతమ్మ తల్లి దగ్గరికి భిక్షాందేహి అని వెళ్తే గిరిగీసి ఉంటే లోపలికి వెళ్ళలేని పక్షంలో ఒక్క ఛాన్స్ అంటూ ఒక్కసారి నువ్వు రావమ్మా, ఒకసారి నువ్వు రావమ్మని బయటకు వచ్చి రాగానే భిక్ష లేదు ఏమీ లేదు అని చెప్పేసి సీతమ్మ తల్లిని అపహరించిపోతాడు.
తర్వాత ఏం జరిగిందంటే మనం మొత్తం చూసాము. సో ఇక్కడ కూడా జరిగింది అదే. అద్భుతంగా డెవలప్ చేస్తా, మెగా డిఎస్సి, జాబ్ క్యాలెండరు, పొలం కట్టించేస్తా, అమరావతి డెవలప్ చేస్తా అని చెప్పి తీరా అవకాశం ఒక్క అవకాశం ఇచ్చారన్నారు, అధికారం వచ్చేసింది. బట్ ఆ తర్వాత ఆయన చేసిందంటే మీరే చూడండి, మెగా డిఎస్సి ఉందా, జాబ్ క్యాలెండర్ ఉందా, రోడ్లు ఉన్నాయా, పోలవరం కంప్లీట్ అయిందా, అమరావతి కంప్లీట్ అయిందా, ఎక్కడ వక్కడ ఎక్కడ వక్కడ ఎక్కడ వక్కడ అంటూ కంపారిజన్ చేసుకుంటూ పోతూ ఉన్నాడు. అండ్ నాకు తెలిసి అక్కడ చంద్రబాబు చేతిలో స్క్రిప్ట్ కూడా నాకేం కనిపించలేదు. మేబీ ఆయన ఖచ్చితంగా ఎవరితో డిస్కస్ చేసి ఉండాలి, లేదన్నప్పుడు ఓన్గానే చెప్పుండొచ్చు. నేను చంద్రబాబు అయినా, పవన్ అయినా, లోకేష్ అయినా, లేదన్నప్పుడు మన జగన్ అయినా, రేపటి రోజున అధికారంలోకి వస్తే నేనైనా, ఎవరైనా కావచ్చుగాక ఒక పబ్లిక్ మీటింగ్లో స్పీచ్ ఇవ్వాలంటే ఖచ్చితంగా దానికి ముందు కొంత రెడీ చేసుకోవాలి. ఆసువుగా చెప్పంటే కొన్ని ఉంటాయి, అది వేరు, అసలు ఇటువంటివి కాదు. సో ఈవేళ నేను ఇక ముందు అయినా సరే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, జగన్ గారికి సంబంధించిన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇంకో వన్ ఇయర్లో టర్మ్ కంప్లీట్ అయిపోతుంది. సో ఈలోపు అయినా సరే జనం దగ్గర ఒక రకమైన మంచి గుర్తింపు తెచ్చుకోవాలి అంటే ఇక మీద సరే కంపారిజన్స్, పోలికలు పెట్టుకునేటప్పుడు ఎవరితో అన్నా ఎవరికైనా పోలికలు పెట్టేదన్న వాక్యాలు చెప్పేటప్పుడు ప్రాపర్ వేలో ఉండేటట్టు, మ్యాచ్ అయ్యేటట్టు, అదేవిధంగా స్పీచ్ ఇచ్చేటప్పుడు రియాలిటీ దగ్గర ఉండేట్టు ఇస్తే బాగుంటుంది. అటువంటి వాళ్ళు ఇంటలెక్చువల్స్ టీడీపీలు ఎక్కువ మంది ఉంటా ఉంటారు. కరెక్ట్ వేలో బాగా మొత్తం రీసెర్చ్ చేసి ఎవరికెవరికి ఏ పోలిక అండ్ ఎవరెవరు ఏమేంటని చెప్పేసి. అలా మన వైసీపీలో ఉన్నారా లేదంటే నాకెందుకు ఇక్కడ తక్కువ ఉన్నారనిపిస్తూ ఉంది. ఒకసారి చూసుకుంటే బాగుంటుంది. ఇక చంద్రబాబు మెయిన్గా చెప్పింది అభివృద్ధి, సంక్షేమం, ఈ రెండు టీడీపీ గుర్తున్న సైకిల్కి ముందు టైరు వెనక టైరు అంటూ చెప్పుకున్నాడు. సైకిల్కి రెండు గానులు అయితే అలా టీడీపీ అభివృద్ధి సంక్షేమం అనే రెండు గానులతోనే నడుస్తుంది. రేపు రోజు మేము వస్తే అదే సంక్షేమాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తాం, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాం. జగన్మోహన్ రెడ్డిలాగా అప్పులు చేసి జనాలు ఎత్తిన అప్పులు రుద్దాం. మేము ప్రజల యొక్క సంపద పెంచుతాం, సంపద సృష్టి చేస్తాం. అప్పులు తెచ్చి డబ్బులు పంచడం కాదు, సంపద పెంచి అది జనాలకు పంచుతామని అంటూ ఉన్నాడు. సో ఇలా చెప్పితే ఈరోజు నెంబర్ ఆఫ్ అని. బట్ నేను ఈ యొక్క వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం ఒకే ఒకటి, ఇక మీద జగన్ని ఎవరు కూడా తుగ్లకని అనరు. మరి ఏమంటారంటే మీకు అర్థమైంది కదా. సో కంపారిజన్ ఇంపార్టెంట్. గొప్పగా కంపారిజన్ చేస్తూనే రియాలిటీకి దగ్గరగా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. అలా ఎలా పాసిబుల్ అన్నప్పుడు దాన్ని తగ్గట్టుగా స్క్రిప్ట్ రాసేవాళ్ళు ముఖ్యం. చాలామంది అంటున్నట్టుగా పవన్ కళ్యాణ్ కూడా స్క్రిప్ట్ పూరి మన త్రివిక్రమ్ ఇస్తాడన్నట్టుగా త్రివిక్రమ్ రాసిచ్చిన స్క్రిప్ట్ కావచ్చు, లేదంటే త్రివిక్రమ్ డిస్కస్ చేయడం వచ్చిన స్క్రిప్ట్ కావచ్చు. పవన్ కళ్యాణ్ మాట కూడా మీరు అబ్జర్వ్ చేయండి, అక్కడ కూడా చాలా సూటిగా ఉంటే చాలా కంపారిజన్ చాలా కరెక్ట్గా ఉండిద్ది. పవన్ కళ్యాణ్ స్పీచ్లైనా ఇటు చంద్రబాబు స్పీచ్లైనా మంచి ఇంటలెక్చువల్స్ రాసిస్తారు, లేదంటే నుంచి ఇంటలెక్చువల్తో డిస్కస్ చేస్తే వాళ్ళు స్పీచ్లు ఇస్తూ ఉంటారు. బట్ జగన్కి మన అక్కడ అలా కనిపించడం లేదు, ఎక్కడో ఏదో లోటు భయంకరంగా ఇదే కనిపిస్తూ ఉంది. సో అది అర్థం చేసుకోవాలని చెప్పేసి భావిస్తూ ఇక మీద సరే కంపారిజన్ అయినా లేదన్నప్పుడు స్పీచ్ అయినా క్వాలిటీగా ఉంటే బాగుంటుంది.